లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, కౌలు రైతు వెంటనే, కౌలు రైతులకు వెంటనే, రైతు కూలీలకు వెంటనే,
పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి.
రైతు కూలీలకు వెంటనే, రైతు కూలీలకు వెంటనే
రైతు భరోసా రైతులందరికీ వెంటనే, రైతు భరోసా రైతులందరికీ వెంటనే, రైతు భరోసా రైతులందరికీ వెంటనే, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ వెంటనే రైతు భరో రైతు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రైతులందరికీ వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి ఇలా రైతులని నట్టేట ముంచుతున్న ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వానికి మేము BJP పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
మీరు ఎక్కిన వెంటనే మేము ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నా గానీ ఇప్పటి వరకు మీరు ఏ రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయలేరు. అట్లాగే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకు కూడా రైతు భరోసా ఇవ్వలే, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వలే. మీరు ఇవన్నీ ఏవైతే ఆరు హామీలు ఇచ్చిర్రో ప్రతి ఒక్కటి అమలు చేసి చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. చేయని ఏడల మీకు అధికారంలో ఉండే హక్కు, పాలించే హక్కు మీకు లేదు కాబట్టి మీరు ఇవన్నీ చేయకుంటే మీరు తక్షణమే దిగిపోండి. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మేము ఇవన్నీ ప్రతి ఒక్కటి రైతులకు చెప్పిన ప్రతి ఒక్క హామీలన్నీ నెరవేరుస్తామని మేము ఈ ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.